రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈరోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది యశస్విన్ ప్రింటర్స్, గాంధీనగర్, గోదావరిఖని.
వార్తల్లోని ముఖ్య అంశాలు: మందుబాబుల లైసెన్స్ రద్దుకు సిఫారసు, రైతుల సంక్షేమమే ధ్యేయంగా సీఎం కేసీఆర్ పాలన, పోలీస్ కిష్టయ్య చిరస్మరణీయుడు. ఈరోజు ఇక్కడి కరోనా అప్డేట్స్ వివరాలు. మందుబాబులపై రామగుండం ట్రాఫిక్ పోలీసులు కొరడా జులిపించారు. మద్యం సేవించి వాహనాలు నడిపిన 11 మంది లైసెన్సుల రద్దు కోసం ఈరోజు ఆర్టీఏ అధికారులకు సిఫారసు చేశారు. ఇటీవల Ramagundam traffic inspector G Ramesh Babu ఆధ్వర్యంలో నిర్వహించిన డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడిన వారిని principal junior civil judge Parvathapu Ravi ముందు ఈరోజు హాజరుపరిచారు. వారికి ఒక్కొక్కరికి 2000 రూపాయల జరిమానా విధించారు. కాగా మద్యం సేవించి వాహనాలు నడపకూడదని చాలాసార్లు అవగాహన సదస్సులు నిర్వహించిన చాలామంది వాహన చోదకులు వాటిని పట్టించుకోక మద్యం సేవించి వాహనాలు నడుపుతూ పట్టుబడుతున్నారు. న్యాయస్థానాలు మద్యం సేవించి వాహనాలు నడుపుతూ పట్టుబడిన వారికి జరిమానాలు, జైలు శిక్షలు విధించిన వారిలో మార్పు రావడం లేదు. అయితే మద్యం సేవించి వాహనాలు నడుపుతూ పట్టుబడ్డ వారి డ్రైవింగ్ లైసెన్సుల రద్దు కోసం రామగుండం, పెద్దపల్లి ఆర్టీఏ అధికారులకు ట్రాఫిక్ పోలీసులు సిఫారసు చేశారు. ఈట జితేందర్, రామ్శెట్టి సతీష్ కుమార్, తాండబోయిన రమేష్, ఉడుత బుచ్చయ్య, చిలుముల ఎల్లయ్య, ముద్దమల్ల ప్రవీణ్ కుమార్, ఎరుగురాళ్ల శ్రీనివాస్, మల్ల రవీందర్ రెడ్డి, బొల్లు సతీష్, రంగువేణు, సమ్మెట శ్రీనివాసుల లైసెన్సుల రద్దుకు ఈ సిఫారసు ట్రాఫిక్ సిఐ రమేష్ బాబు చేశారు. రైతుల సంక్షేమే ధ్యేయంగా సీఎం కేసీఆర్ పాలన సాగుతుందని, మిషన్ భగీరథ పథకం ద్వారా ప్రతి ఇంటికి స్వచ్ఛమైన త్రాగునీరు అందిస్తున్నామని, గ్రామాల సంపూర్ణాభివృద్ధే ప్రభుత్వ లక్ష్యమని రామగుండం శాసనసభ్యుడు కోరుకంటి చందర్ అన్నారు. పాలకుర్తి మండలం పరిషత్ కార్యాలయంలో జరిగిన సర్వసభ్య సమావేశంలో ఎమ్మెల్యే చందర్ మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన అనంతరం రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ రైతుల కష్టాలను తొలగించే విధంగా రైతులకు ఉచితంగా 24 గంటల కరెంటు, రైతు బీమా, రైతు బంధు, సకాలంలో ఎరువుల పంపిణీ చేసి రైతులకు భరోసా ఇస్తున్నదని, తెలంగాణ ప్రభుత్వం ఆ దిశలో ముందుకు అడుగులు వేస్తున్నదని అన్నారు. కరోనా వ్యాప్తిని నివారించేందుకు గ్రామాల్లో ఆరోగ్య సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని, అనుమానితులను కరోనా నిర్ధారణ పరీక్షలు నిర్వహించాలని ఎమ్మెల్యే సూచించారు. ఈ సమావేశంలో మండల MPP Valva Anasurya, vice MPP Erram Swamy, market committee chairman Allam Rajaiah, అధికారులు సంజీవ్తో పాటు ఆయా గ్రామాల ఎంపీటీసీలు, సర్పంచులు ఉన్నారు.
తెలంగాణ మలిదశ అమరవీరుడు పోలీస్ కిష్టయ్య అని తెలంగాణ ముదిరాజ్ మహాసభ పేర్కొంది. నిన్న రాత్రి కిష్టయ్య వర్ధంతి సందర్భంగా స్థానిక చౌరస్తాలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. క్రొవ్వత్తులు ముట్టించి ఆయన చిత్రపటం ముందుంచారు. రామగుండం కార్పొరేషన్ అధ్యక్షుడు జిట్టవేన ప్రశాంత్ ముదిరాజ్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో పలువురు మాట్లాడుతూ మలిదశ తెలంగాణ మహోద్యమంలో ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తన ప్రాణాలను సైతం త్యాగం చేసిన మహనీయుడు పోలీస్ కిష్టయ్య అని అన్నారు. ఇందులో తెలంగాణ ముదిరాజ్ మహాసభ బాధ్యులు సాగంటి శంకర్ ముదిరాజ్, తూడి రాజయ్య, చిట్టవేని వేణు, నూనె శరత్, కొంతం తిరుపతి, సిద్ధ భాస్కర్, కేశవేని భిక్షపతి తదితరులు ఉన్నారు.
ఈరోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది యశస్విన్ ప్రింటర్స్, గాంధీనగర్, గోదావరిఖని.
ఈరోజు రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో కరోనా ర్యాపిడ్ పరీక్షలు జరిగాయి. గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రిలో 16 మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా ఎవరికీ నిర్ధారణ రాలేదు. రామగుండం పిఎస్సిలో 8 మందికి గాను ఒకరికి, బసంతనగర్ పిఎస్సిలో ఇద్దరికి గాను ఒకరికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేపట్టగా నిర్ధారణలు వచ్చాయి. పుట్నూరు పిఎస్సిలో 42 మందికి, అంతర్గాం పిఎస్సిలో 40 మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా ఎవరికీ నిర్ధారణ రాలేదు. అడ్డగుంటపల్లి యూపీఎస్సీలో 15 మందికి గాను ఒకరికి కరోనా నిర్ధారణ వచ్చింది. లక్ష్మీపురం యూపీఎస్సీలో 9 మందికి, జనగామ యూపీఎస్సీలో 12 మందికి, ఫైవింగ్ లైన్ యూపీఎస్సీలో 23 మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా ఎవరికీ నిర్ధారణ రాలేదు. మొత్తానికి ఈరోజు ఇక్కడ 167 మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా ముగ్గురికి కరోనా నిర్ధారణ వచ్చింది. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.